నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హైకోర్టు ప్రముఖ న్యాయవాది కంపెల్లి ఉదయకాంత్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం నందు గారు, ఎట్లా ఉన్నారు?
బాగున్నా సార్, మీరు ఎలా ఉన్నారు?
ఫైన్.
ఓకే.
చెప్పండి,
ఇప్పుడు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా ఒక చర్చ ఏంటంటే, ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధ రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యేలు నాయకులుగా అవుతున్నారు, అసెంబ్లీలో కూర్చుంటున్నారు, చట్టాలు చేస్తున్నారు, శాసనాలు చేస్తున్నారు. కానీ నియోజకవర్గంలో చూస్తే మాత్రం ఎమ్మెల్యేల అడ్రస్ లేని పరిస్థితి. ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే ఎక్కడ, మా బాధలు చెప్పడానికి క్యాంప్ ఆఫీస్కి వచ్చే ప్రజలు ఎంతోమంది ఉన్నారు, కానీ అక్కడ ఎమ్మెల్యేలు అందుబాటులో లేని పరిస్థితి. ఏమైనా అంటే పిఏతో చెప్పమని చెప్పేసి అన్ని అధికారాలు పిఏలకే ఇస్తున్న పరిస్థితి. ఏంటి సార్ అసలు ఎమ్మెల్యేలకు అధికారమే లేదంటారా?
ఎవరు చెప్పినారు మీకు? ఏమైనా కంప్లైంట్ ఏమైనా వచ్చిందా?
మా ఊర్లోనే చాలాసార్లు జరిగిన పరిస్థితి, మా నియోజకవర్గాల్లో.
ఏ నియోజకవర్గం నందు గారు మీది?
చెప్పొద్దు.
సరే, మీరు అంటే మన పర్పస్ ఆఫ్ మీటింగ్ వేరు ఈరోజు, బట్ మీరు అడుగుతున్న ప్రశ్నలకు ఒక బాధ్యత గల పౌరుడిగా, ఒక న్యాయవాదిగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ దీంట్లో మనము రెండు మూడు కోణాలు ఆలోచించాలి. అంటే మనము జ్యుడిషియల్ ఆస్పెక్ట్స్ ఆలోచించుతామా, లీగల్ ఆస్పెక్ట్స్ ఆలోచించుతామా, లేకపోతే పొలిటికల్ అఫైర్స్ గురించి ఆలోచిస్తామా, లేకపోతే పబ్లిక్ ఇమోషన్స్ గురించి ఆలోచించుతామా? ఇవన్నీ కూడా అంటే చర్చకి వెళ్తే ఇది పెద్ద చర్చనే అవుతుంది.
ఓకే.
అంటే నాకున్న ఒక లిమిటేషన్స్ ఏంటంటే, నేను ఒక అడ్వకేట్ కాదు, ఒక రాజకీయ నాయకుని కూడా ఉన్నాను కాబట్టి నా పరిధిలో నేను సరే ఒక జర్నలిస్ట్గా మీరు అడుగుతున్నారు, నేను తెలియజేయాల్సిన బాధ్యత నాకు ఉంటుంది. ఈ ఇప్పుడు ఒకటండి నందు గారు, ఇప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకున్న తర్వాత ప్రజలు ఎన్నుకుంటున్నారు. ప్రజలు ఒక నమ్మకంతో, విశ్వాసంతో నాయకులను ఎన్నుకుంటారు. అండ్ రాజ్యాంగము ప్రజాప్రతినిధులను ఏర్పాటు చేసేది ఒక ఓటు ద్వారా ఎన్నుకోండి అని చెప్పేసి ప్రజలకు ఒక వెసులుబాటు, ఒక నాయకుని ముందు పెట్టేసి ప్రజలకే ఒక అవకాశాన్ని ఇస్తుంది. రాజ్యాంగం కల్పించిన హక్కు ఇది. దీన్ని విస్మరించే దాంట్లో రెండు మూడు ల్యాప్సెస్ ఉన్నాయి. పార్టీ సమర్థమైన నాయకుడిని చూస్ చేయకపోవడం కాన్స్టిట్యున్సీ కావచ్చు, సమర్థమైన నాయకత్వాన్ని ఎన్నుకోకపోవడం ప్రజల యొక్క వైఫల్యం కావచ్చు, ప్రజల యొక్క ఇమోషన్స్ని అండు అడ్వాంటేజ్ కింద తీసుకొని ఎన్నికలలో పోటీలు చేసేసి వారికి నచ్చిన కాన్స్టిట్యున్సీస్ నుంచి పోటీలు చేసేసి నాయకత్వం వహించాలని అనుకునే ఒక నాయకుల ఒక ఆలోచన వ్యక్తిగత సరళి కావచ్చు. ఇవన్నీ కూడా కోయిన్సైడ్ అయ్యి కొరాబరేట్ అయితేనే మీరు అనుకున్న ఒక ఇదివరకు నన్ను అడిగిన ప్రశ్నలకు ఒక సమాధానానికి ఒక ఫ్రేమ్ సెట్ అవుతుంది నందు గారు. సో కాబట్టి నేనేమంటున్నానంటే వైఫల్యం ఒక చోట లేదు, లోటుపాటు ఒక చోట లేదు, వ్యక్తిత్వంలో ఒక చేంజెస్ అయితే ఖచ్చితంగా ప్రతి నాయకుడి వ్యక్తిత్వం చేంజ్ రావాలి, నాయకుని ఎన్నుకునే ప్రజలకు కూడా ఒక వ్యక్తిత్వంలో మార్పు రావాలి. అండ్ నాయకులను what you call like అంటే నియమించే రాజకీయ వ్యవస్థలు కూడా కొంత మార్పులు రావాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కనుక మార్పులు వస్తేనే సిస్టమ్ స్ట్రీమ్ లైన్ అయినప్పుడే మీరు అడుగుతున్న క్వశ్చన్స్కి సమాధానం దొరుకుతుంది. మీరు అడుగున్న క్వశ్చన్స్ పబ్లిక్ మైండ్స్లోకి రేజ్ కాకుండా ఉంటాయి. సో ఇవన్నీ కూడా సిస్టంలో ఉన్న ల్యాప్సెస్ అని మాత్రము ముమ్మాటికి మనం ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. అది వ్యక్తుల నుంచి, రాజకీయ నాయకుల కావచ్చు, లేకపోతే ప్రజాప్రతినిధుల నుంచి కూడా మార్పులు చేర్పులు జరగాల్సిన అవసరం ఉన్నది.
ఓకే. అంటే పబ్లిక్ ట్యాక్స్తో వాళ్ళ పెట్రోలు నడవాలి, పబ్లిక్ ట్యాక్స్తోనే వాళ్ళ ఖర్చులు అంటే ఇటు క్యాంప్ ఆఫీస్ ఖర్చులు నడవాలి. కానీ పబ్లిక్ సమస్యలు మాత్రం వాళ్ళు విన్నవించుకోరు, ఎమ్మెల్యేలు అందుబాటులో ఉండరు. అసలు ఏంటి సార్ అసలు
మీరు అంటున్నది పబ్లిక్ ట్యాక్స్ అంటే ఒక ఎమ్మెల్యే వన్స్ అపాయింట్ అయిన తర్వాత, అంటే ఎలక్ట్ అయిన తర్వాత, ప్రభుత్వము ఆయన అపాయింట్ చేసుకున్న తర్వాత ఎమ్మెల్యే యొక్క ప్రతి సకల అవసరాలు అంటే ఆయనకు జీతం ఇస్తూ,
అంటే వాటర్ బిల్ నుంచి water bill, phone bill, current bill, ఎం గన్మెన్ల బిల్లు,
ఎస్ ఎగ్జాక్ట్లీ, ఇవన్నీ ఇస్తూ ఇవన్నీ ఇస్తూ ఏమంటుందంటే నీ నియోజకవర్గానికి నువ్వు ఎన్నుకోబడ్డావు కాబట్టి వారికి నువ్వు అందుబాటులో ఉండి వారికి సేవలు అందించాలి. నీకు ఇచ్చే పెట్రోల్ ఫ్యూయల్ అలవెన్సెస్ ఎందుకంటే నెలకి ఇంత ఇస్తున్నారు, ఎందుకంటే నువ్వు కాన్స్టిట్యున్సీ తిరిగి ప్రజల సాధక బాధక తెలుసుకోవాలి. అండ్ గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ ఏ రకంగా పనిచేస్తుంది, ప్రభుత్వ ఎంప్లాయీస్ ఎట్లా పనిచేస్తున్నారు, ప్రభుత్వ యంత్రాంగం ఎట్లా పనిచేస్తుంది, ప్రజలకు మనం ప్రభుత్వం నుంచి ఉన్న స్కీమ్స్ ఎట్లా ఇంప్లిమెంట్ అవుతున్నాయి అవుతున్నాయా లేదా తెలుసుకోవడానికి అని చెప్పి ఒక ఫ్యూయల్ బిల్ పెట్టింది. నువ్వు ఒకవేళ బిజీగా ఉంటే కనుక నీ బిజీ షెడ్యూల్ని, లేదా మీటింగ్స్ ఉన్నా కానీ బిజీ మీటింగ్ ఉన్నప్పుడు నువ్వు నీ యొక్క ఫోన్ రిసీవ్ చేసుకోవడానికి కానీ, లేకపోతే నీకున్న అప్లికేషన్స్ రిసీవ్ చేసుకోవడానికి నువ్వు ఎవరికైనా ప్రభుత్వ ఆఫీషియల్స్కు లెటర్లు రాయడానికి అని చెప్పేసి నీకు ఒక పిఏని ఇచ్చింది. నువ్వు కాన్స్టిట్యున్సీకి వెళ్తే నువ్వు ఉండాలి, నీకు ఒక అందుబాటులో ఉండాలి, నీకు కావాల్సిన సకల సౌకర్యాలతోని ఒక క్వార్టర్ ఇచ్చింది. నీకు ఎవరైనా ప్రభుత్వ యంత్రాంగం నుంచి ప్రజల నుంచి కానీ ఏదైనా థ్రెట్ ఉంటే, అపోజిషన్ లీడర్స్తో థ్రెట్ ఉంటే కనుక నిన్ను రక్షించడానికి అని చెప్పేసి నలుగురు గన్మెన్లను ఇచ్చిండ్రు.
గన్మెన్.
నీ కారు నడపడానికి ఒక డ్రైవర్ని ఇచ్చిన డ్రైవర్ జీతాలు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళ శాలరీస్తో పాటు వాళ్ళకి ఇస్తున్న బెనిఫిట్స్ అన్నీ కూడా, ఇవన్నిటిని కేవలం ఎంజాయ్ చేయడానికి అని చెప్పేసి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎన్నుకోబడుతున్నారా, లేకపోతే ఇవన్నీ వెసులుబాట్లు ప్రజల కోసము కలగజేస్తుంది ఈ యొక్క ప్రభుత్వ యంత్రాంగము అన్నదాన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళందరికీ ఈ యొక్క బెనిఫిట్స్ ప్రభుత్వం ఇస్తుంది, దానికి మనం కట్టుబడి ఉండాలి అన్న ఒక ఉద్దేశంతో ఈ ఫెసిలిటీస్ అన్ని ఎంజాయ్ చేస్తున్నారా అన్నది మీరు అడుగుతున్నా. అంటే ఏ నాయకుడైతే మీరు ఎవరిని ఉద్దేశించి మాట్లాడినా నాకు తెలియదు, కానీ ఏ నాయకుడిని అయితే మీరు ప్రశ్నిస్తున్నారో, ఏ నాయకుడిని అయితే ప్రజలు ఎన్నుకొని ఉన్నారో వారికి వాళ్ళ ఆత్మవిమర్శన చేసుకొని వారు తీసుకున్న ఈ జీతాలకు కానీ గన్మెన్లకు పే చేస్తే ఈ శాలరీస్ కానీ ఇవన్నీ కూడా ప్రజల డబ్బులతో వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ముమ్మాటికి దాన్ని జస్టిఫై చేయాల్సిన బాధ్యత ఆ నాయకులకు ఉంటుంది. మీరు ఎవరిని ఉద్దేశించి మాట్లాడినారు అది వాళ్ళ వ్యక్తిగత లోపం కావచ్చు, లేకపోతే వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలు కావచ్చు.
ఓకే.
ప్రజలకు అందుబాటులో నాయకులు ఉండడం లేదంటే కనుక వాళ్ళ యొక్క వ్యక్తిగత అభిప్రాయము. సో దీనికి మార్పులు అనేది ఖచ్చితంగా జరగాల్సిన అవసరం.